Hi friends, welcome to Shiva tutorial. మనం మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం శుద్ధమేనా అనే లెసన్ గురించి మాట్లాడుకుంటున్నాం. దానిలో భాగంగా సంయోగ పదార్థాలలో రెండు రకాలు, అవి మూలకాలు, సారీ, శుద్ధమైన పదార్థాలలో రెండు రకాలు ఉన్నాయి. అవి సంయోగ పదార్థాలు ఒకటి, ఎలిమెంట్స్ మూలకాలు అనేవి ఒకటి. దాంట్లో ఆ మూలకాలను లోహాలు మరియు అలోహాలుగా డివైడ్ చేసినప్పుడు లోహాల యొక్క ధర్మాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా దీని ముందున్నటువంటి వీడియోస్ని చూస్తే ఇప్పుడు మీకు ఇది అర్థమవుతుంది. ఎందుకు వీడియోస్ రావలేదు అని అంటే ఈ 2 డేస్ కూడా ఇక్కడ కనెక్షన్ అనేది, వైఫై కనెక్షన్ అనేది స్లోగా ఉండటం, డిస్కనెక్ట్ అవ్వటం వలన లేట్ అయిపోయింది. వినండి, ఇది ధ్వని గుణం. ఇది లోహాలకు ఉన్నటువంటి ఒక గుణం. లోహాలకు స్తరణీయత లేదా డక్టిలిటీ అంటే తాంతవత, ఇవి కాకుండా లోహాలకు మరొక గుణం కూడా ఉంది. అదేంటిది? ధ్వని గుణం. ఇది ఎగ్జాంపుల్ లోహాలకు బంగారం కానీ, వెండి, రాగి, ఇనుము, సోడియం, పొటాషియం మొదలైనవి ఇవి ఏం కలిగి ఉంటాయి? ధ్వని గుణాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో ఉండేటువంటి ఒకే ఒక లోహం ఏంటిది? పాదరసం. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉన్నటువంటి ఒకే ఒక లోహం ఏంటిదని అంటే అది పాదరసం. అది దాని యొక్క అటామిక్ నెంబర్ ఎంత అంటే 80. ఇది మనం ముందే మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు అలోహాల ధర్మాల గురించి ఒకసారి వినండి ఫ్రెండ్స్. అవి విభిన్న రంగులను ప్రదర్శిస్తాయి. అవి ఉష్ణ మరియు విద్యుత్ అధమ వాహకాలుగా పనిచేస్తాయి. అంటే ఉష్ణాన్ని కానీ విద్యుత్తుని కానీ తమ గుండా పోనివ్వవు. కాబట్టి దాన్ని ఏమంటాము? అధమ వాహకాలు. ఏంటి అవి? అలోహాలు. అవి ద్యుతి గుణం అంటే మెరిసే గుణం కానీ, ధ్వని గుణం కానీ లేదా స్తరణీయత కలిగి ఉండవు. వీటన్నిటికీ అంటే లోహాలకు ఆపోజిట్గా పనిచేసేవి ఏంటి అని అంటే అలోహాలు, లేదా వాటి యొక్క ధర్మాలు అనేవి లోహాలకు వ్యతిరేకంగా ఉంటాయి. Example hydrogen, oxygen, iodine, carbon, ఈ బ్రోమిన్, క్లోరిన్, ఇవి మొత్తం కూడా అలోహాలకు ఇంపార్టెంట్. కొన్ని మూలకాల ధర్మాలు లోహాలకు అలోహాలకు మధ్యస్థ ఉంటాయి. అంటే కొన్ని మూలకాలు అనేవి లోహాల యొక్క ధర్మాలను పాటిస్తుంది, అదేవిధంగా అలోహాల యొక్క ధర్మాలను కూడా పాటిస్తుంది. వీటిని మనం ఏమంటామంటే అర్ధలోహాలు. ఏమంటాము? అర్ధలోహాలు. Example boron, silicon, germanium. Okay, boron యొక్క అటామిక్ నెంబర్ 5, సిలికాన్ 14, జెర్మేనియం 32, టిన్ 50, అదేవిధంగా వాండినియం 23, సారీ.
వెండినియం 23, క్రిప్టాన్ 36, బ్రోమిన్ 35. ఓకే, ఇవన్నీ కూడా కొన్ని అర్ధలోహాలకు, ఇవి కాదు అర్ధలోహాలు, ఇవి మాత్రమే అర్ధలోహాలు. బోరాన్, సిలికాన్, జెర్మేనియం మొదలైనవి. ప్రజెంటు 100కు పైగా మూలకాలు మనకు తెలుసు. ప్రజెంట్ ఉన్నటువంటి మూలకాలు మొత్తం ఎంత? 118. అందులో 92 మూలకాలు ప్రకృతి సిద్ధంగా లభించేవి. మిగిలినవి ఏంటి అని అంటే మానవ నిర్మితాలు. మిగిలినవి మానవ నిర్మితాలు. అధిక శాతం ఉన్నటువంటి మూలకాలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే అవి మొత్తం కూడా ఘన పదార్థాలు. గది ఉష్ణోగ్రత వద్ద 11 మూలకాలు అనేవి వాయువుల్లాగా ప్రవర్తిస్తాయి. గది ఉష్ణోగ్రత వద్ద 11 మూలకాలు ఎలా ప్రవర్తిస్తాయి? వాయువులుగా ప్రదర్శిస్తాయి. ఇప్పుడు చెప్పే ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గది ఉష్ణోగ్రత వద్ద 2 మూలకాలు ద్రవాలు. గది ఉష్ణోగ్రత వద్ద 2 మూలకాలు ద్రవాలు. అవేంటి అని అంటే పాదరసం అనే లోహము, బ్రోమిన్ అనే అలోహము. పాదరసం అనే లోహము, బ్రోమిన్ అనే అలోహం. పాదరసం యొక్క అటామిక్ నెంబర్ ఎంత? 80, బ్రోమిన్ది 35. గది ఉష్ణోగ్రత వద్ద కొద్దిగా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద ఈ 303 కెల్విన్ అనుకోవచ్చు. ఎక్కువ ఉష్ణోగ్రత 303 కెల్విన్ అనుకోవచ్చు. ఇది గాలియం మరియు సీజియం. గాలియం యొక్క అటామిక్ నెంబర్ 31, సీజియం యొక్క అటామిక్ నెంబర్ 55. ఈ మూలకాలు అనేవి ద్రవ స్థితిలోకి మారతాయి. ఎలా మారతాయి? ద్రవ స్థితిలోకి మారతాయి. అంటే గది ఉష్ణోగ్రత వద్ద కంటే కొంచెం ఎక్కువ కనుక ఉష్ణోగ్రత ఉంటే వెంటనే ఏమవుతాయి? ఈ మూలకాలు అనేవి ద్రవ స్థితిలోకి మారతాయి. అదేవిధంగా ఇక్కడ సంయోగ పదార్థాలు, ఇది మీరు వినండి. స్థిరానుపాత నియమంలో ఒకదానితో ఒకటి రసాయనికంగా సంయోగం చెందిన రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలు గల పదార్థాలను ఏమంటామంటే సంయోగ పదార్థము. అంటే ఒక నిష్పత్తిలో, ఆ నిష్పత్తి స్థిరానుపాత నిష్పత్తిలో ఒకదానితో ఒకటి రసాయనికంగా సంయోగం చెందిన రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలు, ఈ మూలకాలు కలిసి ఏర్పడినటువంటి పదార్థాన్ని మనం ఏమంటామంటే సంయోగ పదార్థం. ఇక్కడ ఈ ఎక్స్పెరిమెంట్ అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. గ్రూప్ ఏ, గ్రూప్ బి ఏం జరుగుతుందనేది అర్థం చేసుకోండి. 50 గ్రాముల ఇనుపరంజను లేదా ఇనుమని తెలుసుకోండి. 3 గ్రాముల సల్ఫర్ని తీసుకోండి. వీటిని బాగా కలిపి నలపండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా ఎక్స్పెరిమెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ బిలో 50 గ్రాముల ఇనుపరంజను, 3 గ్రాముల సల్ఫర్ను అదే తీసుకొని కాకపోతే వీటిని బాగా కలిపి నలిపిన తర్వాత ఎరుపు రంగు వచ్చేంత వరకు కూడా దాన్ని వేడి చేయాలి. ఎందుకనంటే వేడి అనేది ఎప్పుడు కూడా రసాయన చర్యలో భాగము. ఇక్కడ వీటిలో కార్బన్ డై సల్ఫైట్, ఇక్కడ H2S కాదు వేరే ఫార్ములా ఉంటుంది, దాన్ని మీరు చూసి రాయండి. కార్బన్ డై సల్ఫేట్ని కలపాలి. తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని కనుక మనం వడపోస్తే ఏర్పడిన పదార్థంలో మిగిలిన భాగానికి ఏర్పడినటువంటి పదార్థంలో, అంటే వడపోత పోసిన తర్వాత ఏర్పడినటువంటి పదార్థంలో మిగిలిన భాగానికి సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం లేదా సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలపండి. ఇక్కడ ఏమంటున్నాడంటే గ్రూప్ ఏ, ఈ గ్రూప్ ఏలో ఏం ఏర్పడిందంటే ఈ ఇనుపరంజను సల్ఫర్ ఈ రెండు కలపడం ద్వారా ఏం ఏర్పడిందంటే హైడ్రోజన్ వాయువు ఏర్పడింది. ఇది రంగు లేనిది, వాసన లేని మరియు దహనశీలి వాయువు. మోస్ట్ ఇంపార్టెంట్, హైడ్రోజన్ వాయువు ఏర్పడుతుంది. ఇది రంగులేనిది మరియు వాసన లేనిది మరియు దహనశీలి వాయువు. అదేవిధంగా గ్రూప్ బిలో హైడ్రోజన్ సల్ఫైడ్ అనే వాయువు ఏర్పడింది. ఇది రంగు లేనిది, కుళ్ళిన కోడిగుడ్డు వాసన గల వాయువు. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? హైడ్రోజన్ సల్ఫైడ్ ఏర్పడింది. ఇది ఎలా ఉంటుందంటే ఈ వాయువు అనేది రంగు లేనిది, అదేవిధంగా కుళ్ళిన కోడిగుడ్డు వాసన కలిగినటువంటి వాయువు. ఇందులో గ్రూప్ ఏలో భౌతిక మార్పు జరిగింది, గ్రూప్ బిలో రసాయనిక మార్పు అనేది జరిగింది. గ్రూప్ ఏ వారు పొందిన పదార్థం రెండు స్వచ్ఛమైన పదార్థాల మిశ్రమం. ఇందులో గల మూలకాలు సల్ఫర్ మరియు ఐరన్, సల్ఫర్ మరియు ఐరన్. ఇక్కడ అనుఘటకాల ధర్మాల యథాతథంగా మిశ్రమంలో ఉంటాయి. అనుఘటకాల ధర్మాలు యథావిధంగా మిశ్రమంలో ఉంటాయి. అంటే వాటి యొక్క రసాయన ధర్మాలను మాత్రం అవి కోల్పోవు. ఇక్కడ మిశ్రమ పదార్థాలు ఉన్నాయి, సంయోగ పదార్థాలు ఉన్నాయి. వాటి యొక్క డిఫరెన్స్ చాలా ఇంపార్టెంట్, ఒకసారి వినండి. మిశ్రమ పదార్థాలు అంటే మూలకాలు లేదా సంయోగ పదార్థాల కలయిక ద్వారా మిశ్రమాలు ఏర్పడతాయి. కానీ కొత్త సంయోగ పదార్థాలు అనేవి ఏర్పడవు, కొత్త పదార్థాలు అనేవి ఏర్పడవు. మరి ఇక్కడ రసాయన సంయోగ పదార్థాల్లో ఏం జరుగుతుంది? ఇక్కడ మూలకాల రసాయనిక చర్య వలన, కొత్త సంయోగ పదార్థాలు అనేవి ఏర్పడతాయి. ఓకే, ఏర్పడిన కొత్త పదార్థం యొక్క సంఘటనము ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది. అంటే కొత్త పదార్థం అనేది ఏర్పడింది, ఇక్కడ మాత్రం కొత్త పదార్థం ఏర్పడలేదు. మిశ్రమం విభిన్న సంఘటనను కలిగి ఉంటుంది. ఎందుకనంటే ఇవి సంయోగ పదార్థాలు లేదా మూలకాల వలన ఏర్పడినటువంటి, కానీ కొత్త పదార్థం ఏర్పడిందా? ఏర్పడలేదు. మిశ్రమం దాని అనుఘటక పదార్థాలను ధర్మాలను చూపిస్తుంది. ఇక్కడ కొత్త పదార్థం పూర్తిగా భిన్నమైన పదార్థాలను చూపిస్తుంది. ఎందుకంటే అక్కడ రసాయనిక చర్య జరిగింది. అదేవిధంగా మిశ్రమంలోని అనుఘటకాలను సులభమైన భౌతిక పద్ధతుల ద్వారా వేరు చేయము. అంటే ఇక్కడ ఈ సులభమైన పద్ధతుల ద్వారా వేరు చేయడానికి పాసిబుల్ ఉండదు. ఇక్కడ చూడండి, వాటి అనుఘటకాలను రసాయనిక చర్యలు లేదా విద్యుత్ రసాయనిక చర్యల ద్వారా మాత్రమే వేరు చేయగలుగుతాము. ఎలా అంటే రసాయనిక చర్య లేదా విద్యుత్ రసాయన చర్యల ద్వారా మాత్రమే ఈ సంయోగ పదార్థాల్లో ఉన్నటువంటి అనుఘటకాలను వేరు చేయవచ్చు. గ్రూప్ బి వారు, ఇక్కడ గ్రూప్ ఏ గ్రూప్ బి అని చెప్పాను కదా, గ్రూప్ బి వారు పొందినది ఏంటిదంటే సంయోగ పదార్థం. ఇక్కడ గ్రూప్ ఏ గ్రూప్ బి అని మాట్లాడుకున్నాం కదా, దాని గురించి. రెండు మూలకాలను తీవ్రంగా వేడి చేయడం ద్వారా సంయోగ పదార్థాన్ని పొందుతాము. సంయోగ పదార్థ సంఘటనము అంతా ఒకే రకంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే సంయోగ పదార్థ సంఘటనం అనేది అంతా ఒకే రకంగా ఉంటుంది. ఇక్కడ దంత వైద్య సిమెంటులో gold, copper, platinum, palladium and silver ఇవి మొత్తం కూడా దంత వైద్య సిమెంట్లో కలుపుతాము. అదేవిధంగా ఇక్కడ ట్రూ సొల్యూషన్, కొలాయిడ్, అదేవిధంగా అవలంబనం, దీంట్లో ఉన్నటువంటి మూలకాలు అనేవి ఎంత వ్యాసార్థాన్ని కలిగి ఉన్నాయి అదొకసారి ఏంటండి. Less than 10 to the power of -7 centimetres, అదేవిధంగా between 10 to the power of -7 to 10 to the power of -5, ఇక్కడ greater than 10 to the power of -5 centimetre. ఇక్కడ స్టీల్, కార్బన్, ఐరన్, ఇవి స్టీల్, కార్బన్, ఐరన్ ఇవి మొత్తం కూడా ఏంటి అని అంటే ఒక లోహాలు కదా. ఈ లోహాలను కనుక మనం సంయోగ పదార్థాలుగా ఉపయోగిస్తే స్టీలు, కార్బన్ మరియు ఐరన్, ఓకేనా. స్టీల్ అనేది కార్బన్ మరియు ఐరన్ల మిశ్రమం. ఇక్కడ యురేనియం 92, లెడ్ 82, అదేవిధంగా కోబాల్ట్ అనేది 27. ఇవి అటామిక్ నెంబర్స్ అండి, ఇవి కూడా చూసుకోండి. అదేవిధంగా పదార్థం అనేది ఘన, ద్రవ, వాయు. ఆ పదార్థాన్ని రెండు భాగాలుగా తీసుకుంటే శుద్ధమైన పదార్థం మిశ్రమాలు, శుద్ధమైన పదార్థం మిశ్రమాలు. ఈ శుద్ధమైన పదార్థాలు ఏమేమి ఉన్నాయి? మూలకాలు మరియు సంయోగ పదార్థాలు ఉన్నాయి. మూలకాలు అనగా అవి చిన్న కణాలుగా విభజింప వీలు లేనివి. ఎగ్జాంపుల్ రాగి, ఇనుము, ఆక్సిజన్, హైడ్రోజన్, పాదరసం మొదలైనవి. సంయోగ పదార్థాలంటే నిర్దిష్ట సంఘటన కలిగి రసాయన లేదా విద్యుత్ రసాయన చర్యల ద్వారా మూలకాలుగా విభజింపబడేవి. అవేంటి అంటే నీరు, మీథేన్, చక్కెర, ఉప్పు మొదలైనవి ఎగ్జాంపుల్స్. అదేవిధంగా ఇక్కడ మిశ్రమాలు చూడండి. మిశ్రమాలు స్థిర సంఘటన లేనివి. మిశ్రమాలు అనేవి స్థిర సంఘటన లేనివి. ఈ మిశ్రమాల్లో రెండు ఉన్నాయి. అవేంటి అంటే సజాయితీయ మిశ్రమాలు, విజాయితీయ మిశ్రమాలు. ఇక్కడ సజాయితీయ మిశ్రమాలు అంటే ఏకరీతి సంఘటనం కలిగినవి, విజాయితీయ మిశ్రమం అంటే ఏకరీతి సంఘటనం లేనివి. అవి చక్కెర ద్రావణం, లవణ ద్రావణం, కార్బన్ డై సల్ఫైడ్తో ఉన్నటువంటి సల్ఫర్, ఆల్కహాల్లో ఉన్నటువంటి నీటి ద్రావణం, ఇవన్నీ కూడా సజాతీయ మిశ్రమం. సజాతీయ మిశ్రమానికి ద్రావణం అని కూడా అనవచ్చు. అదేవిధంగా విజాతీయ మిశ్రమాన్ని చూడండి. ఏకరీతి సంఘటనం లేనివి ఇసుక, ఉప్పు, చక్కెర, ఉప్పు, నీటిలో కలిసి ఉన్న నూనె, ఇవన్నీ కూడా విజాతీయ మిశ్రమాలు. పదార్థం అనేది ఘన, ద్రవ, వాయువు కాకుండా ఇంకా రెండు స్థితులు అనేది కలిగి ఉంటుంది. అవి ఏంటి అంటే ప్లాస్మా మరియు బోస్ ఐన్స్టీన్ కండక్షన్ పద్ధతి. ఇవి మొత్తము కూడా పదార్థం అనేది 5 స్థితుల్లో ఉంటుంది. ఈ లెసన్ తోటి మనకు మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం శుద్ధమైన అనే లెసన్ కంప్లీట్ చేయబడింది. ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి లేదా మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మన నెక్స్ట్ లెసన్ ఏంటంటే పరమాణువులు మరియు అణువులు. ఈ లెసన్ కూడా మీకు త్వరలోనే కంప్లీట్ అయిపోతుంది. Okay, thank you, all the best.